హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే బెల్లం గవ్వలు తయారు చేసే విధానము ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక please like, share, subscribe.
Hi అండి హాయ్ అండి నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు ముందుగా మన ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అలాగే ఈ దీపావళికి నేను ఏం sweet చేయబోతున్నానంటే మా ఇంట్లో మినప సున్నుండలును బెల్లం గవ్వలు అయితే చేయబోతున్నానండి. ఈ గవ్వలు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే హాఫ్ కేజీ మైదా తీసుకున్నానండి. ఇందులో కొంచెం నేను నెయ్యి వేసాను, నెయ్యితో కలుపుతాను. అలాగే టేస్ట్కి సరిపడ కొంచెం వేసుకోండి, బెల్లం గవ్వలు కాబట్టి కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి అనమాట. వేసుకుని ఇలాగా ఇందులో ఇప్పుడు అదే స్పూన్తో రెండు స్పూన్లు గీ వేసి వంద గ్రాముల బొంబాయి రవ్వ అయితే వేపుతున్నానండి నేను. ఈ వేపిన తర్వాత ఈ బొంబాయి రవ్వతో వేపిన బొంబాయి రవ్వ ఏం చేయాలంటే ఈ మైదాలో వేసి అయితే కలిపేయాలండి ఇలాగా. ఇప్పుడు కలిపిన తర్వాత ఎలా చేస్తానో మీకు నేను చూపిస్తాను. ఈ గవ్వలు చేసుకోవటానికండి నేను ఈ మైదా అండ్ బొంబాయి రవ్వ కలిపి ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టడం జరిగిందండి. అలా నానబెట్టిన తర్వాత ఇలా చిన్నగా ఉండలు అయితే చేసుకొని ఇలా చిన్న బౌల్స్ లాగా చేసుకోండి. ఇలా బౌల్స్ లాగా చేసుకుని ఏం చేస్తారంటే చూస్తున్నారు కదండి, ఈ సైజు బౌల్ నేనైతే కొంచెం పెద్ద పెద్దవి చేస్తున్నానండి, మరీ చిన్నవి కాకుండా. అలాగే ఇప్పుడు మనం ఈ గవ్వలు చేసుకునే చెక్క పైన కొంచెం గీ అప్లై చేసుకోండి దీనికి. గీ అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి చేసేటప్పుడు గవ్వలు చేసేటప్పుడు నీట్గా అయితే రావటం జరుగుతుంది. అలాగే లెగిసి వస్తాయి అన్నమాట అండి. ఇలాగా ఇలా చేసుకున్న ఈ గవ్వల్ని నేనేం చేస్తానండి, ఇంకా అదే కొంచెం చెయ్యాలి కదా, ఇప్పుడు ఇలా చేసి పెట్టుకుంటానండి. ముందు అన్నీ కూడా చేసి పెట్టుకున్న తర్వాత ఇదేంటి బెల్లం ప ఇదేంటి పొయ్యి మీద పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి దీన్ని ఇలాగే. అలాగే నేను చేసేది బెల్లం గవ్వలండి ఇవి. షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఏం చేస్తారండి, వాళ్ళు బెల్లం కానీ షుగర్ కానీ తినరు కాబట్టి ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసేసి ఓన్లీ అలాగే ఫ్రై చేసేసి తింటారండి. అవి కూడా బాగుంటాయి. నేను ఎప్పుడన్నా కొనుక్కొస్తాను మార్కెట్లో, షాప్లో. ఇవైతే బెల్లం గవ్వలు కాబట్టి ఇప్పుడు వీటిని నేను ఆయిల్లో ఫ్రై చేసి ఇలా చేసి పెట్టుకున్న గవ్వల్ని ఆయిల్లో ఫ్రై చేసి బెల్లం పాకం ఎలా వేయాలో చూపిస్తాను. అలాగే దీనికి కొలతలు వచ్చేసండి, నేను ఇప్పుడు చేసేది హాఫ్ కేజీ మైదా అండి. హాఫ్ కేజీ మైదా హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వ వేసాను అనమాట. దగ్గర దగ్గర ఇది సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అయ్యింది కాబట్టి నేనైతే బెల్లం హాఫ్ కేజీ వేస్తానండి. బెల్లం ఇవాళ రేపు sweet కూడా ఉండట్లేదు కదా షాప్లో అనేసి హాఫ్ కేజీ బెల్లం అయితే పాకానికి వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన గవ్వలను అయితే ఇలా చేసిన గవ్వల్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి పాకంలో ఎలా వేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా చేసి అయితే గవ్వలు అయితే ఇలా చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకున్న గవ్వల్ని ఇప్పుడు ఆయిల్ ఫ్రై అయ్యింది కాబట్టి చక్కగా వేడెక్కింది కాబట్టి ఈ గవ్వల్ని వేసేసి నేనైతే ఫ్రై చేస్తానండి. ఇలాగా ఒక పక్కన ఇవి ఫ్రై అవుతూనే ఉంటాయి గవ్వలు.
అలాగే ఇంకో పక్కన బెల్లం పెట్టేసుకున్నానండి పాకానికి. చెప్పాను కదండి, సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్కి హాఫ్ కేజీ బెల్లం అయితే వేసానని. పక్కన ఇలాచీ పౌడర్ కూడా దంచి పెట్టేసుకున్నాను. ఈ లోపు ఈ పాకం రెడీ అవుతుంటుంది. ఈ లోపు ఇవి అయితే బాయిల్ అవుతూ ఉంటాయి, ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట గవ్వలు. ఇప్పుడు ఈ గవ్వలు అనేది చూసారా అండి, ఇలా చక్కగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయండి ఫ్రై అయిపోయి ఆయిల్లో. ఇలా మనము బొంబాయి రవ్వ వేసి కలిపితే ఏంటంటేనండి ఇందులో మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే గవ్వలు అనేవి బోలు వస్తాయండి. బోలు వచ్చి చక్కగా గట్టిగా లేకుండా మనం తినేటప్పుడు కూడా స్మూత్గా చక్కగా విరిగిపోవటం జరుగుతుంది. అలాగే ఇలా బోలు వచ్చి మనం చేసిన గవ్వలు చిన్నవి అయినా కూడా వేగేటప్పటికి ఇంత పెద్దగా అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసేసి నేను పాకంలో వేసేస్తాను. ఇంకా
ఇప్పుడు బెల్లం పాకము రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం పాకం అనేది ఇట్లా వస్తుంది కదండి, కొంచెం లైట్గా తీగ పాకం అయితే రానివ్వండి. దగ్గరకు వచ్చేసింది పాకము. నేనైతే ఇలా తీగ పాకం రానిచ్చి ఆ బాయిల్ అయిన గవ్వల్ని ఏం చేస్తానంటే, ఇదిగోండి ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేటట్లు వేగినాయి కదా, ఈ గవ్వల్ని తీసేసి ఈ పాకంలో అయితే వేసేస్తాను. కొంచెం తీగ పాకం రానిస్తాను, అప్పుడే గవ్వలు గట్టిగా అనేది ఉంటాయన్నమాట. అలాగే నేను ఇందులో ఇలాచీ పౌడరు దంచి పెట్టుకున్నాను కదా, వేసేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే అంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. పాకంలోనే వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా వేసేస్తున్నాను. ఫుడ్ కలర్ వేస్తే ఏంటంటే పాకం మంచి కలర్ అయితే రావటం జరుగుతుందన్నమాట. కొంచెం ఈ పాకాన్ని ఇంకా దగ్గరకు రానిస్తాను. తీగ పాకము కొంచెం పలచగా ఉంది, ఇంకా కొంచెం తీగ పాకం రాగానే ఈ గవ్వలు అనేది ఇలా వేపుకున్న గవ్వలు ఇప్పుడు అందులో వేసేస్తాను. ఇప్పుడు ఈ పాకం రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన దాంట్లో ఇలా వేపుకున్న బెల్లం గవ్వలు అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కిందకి పైకి ఇలా కలిగి తిప్పేసుకొని ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ బెల్లం గవ్వలు అనేది రెడీ అయిపోయినాయండి. దీన్ని ఏం చేస్తానంటే కిందకి పైకి బాగా తిప్పేసాం కదా, కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని చక్కగా ఇంకేదైనా డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకోండి.